Hi friends, welcome to Sweety Kitchen. ఈరోజు అరికెలతో ఆరోగ్యకరమైన బ్రేక్ఫాస్ట్ రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందాం. అరికెలు వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళకి, డైట్లో ఉన్న వాళ్ళకి, మధుమేహం ఉన్న వాళ్ళకి చాలా మంచి అండి. మధుమేహం ఉన్న వాళ్ళకైతే ఒక మంచి వరం అని చెప్తారు. ఎందుకంటే అరికెలు చాలా మంచి విటమిన్స్ ఉంటాయి. వీటిని వాళ్ళ డైట్లో చేర్చుకోవడం వల్ల బ్లడ్లో ఉన్న షుగర్ లెవెల్స్ని అదుపులో ఉంచుతాయి. వీటితో ఈరోజు దోశల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. అరికెలు అయితే చూడడానికి ఇలాగుంటాయండి. వీటిని మనము డెంగ్యూ, మలేరియా ఇలాంటి ఫీవర్లు వచ్చినప్పుడు కూడా తింటే చాలా తొందరగా కోలుకుంటారని కూడా చెప్తారు. ఈ విధంగా ఉంటాయి. వీటిని అయితే నేను ఇక్కడ 1.5 కప్పు తీసుకున్నాను. ఇందులోని అరకప్పు మినపగుళ్ళు, 2 టీ స్పూన్ల పచ్చిశనగపప్పు, 1 టీ స్పూను మెంతులు, 2 టీ స్పూన్ల సగ్గుబియ్యం వేసుకొని నీళ్ళు వేసుకొని బాగా కడుక్కోవాలి. ఇందులో మంచి విటమిన్స్, ప్రోటీన్స్, పోషకాలు చాలా ఉంటాయండి. మనకి కావాల్సినవన్నీ ఇందులో ఉంటాయి అన్నట్టు. ఈ విధంగా బాగా కడిగేసుకొని నీళ్ళు వేసేసుకొని ఇప్పుడు వీటిని 6 గంటల సేపు నానబెట్టేసుకుందాం. 6 గంటల తర్వాత చూస్తే మనకి ఈ విధంగా బాగా నానింటాయి అన్నీ. చూడండి, ఈ విధంగా నానింటవి. వీటిని గ్రైండర్ ఉంటే గ్రైండర్లో, లేదంటే మిక్సీ ఉంటే మిక్సీలో రుబ్బుకోవచ్చు. ఈ వాటర్ని వేసుకొని రుబ్బుకోవాలండి, వాటర్ని పారిపోయకుండా. పిండిని ఈ విధంగా రుబ్బేసుకొని గరిటెతో కానీ చేతితో కానీ బాగా ఒకసారి ఈవెన్గా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని క్లోజ్ చేసుకొని డే టైంలో అనుకుంటే 4 అవర్స్ పులియడానికి పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఓవర్ నైట్ పెట్టుకున్న మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అనేసి. చూడండి, ఈ విధంగా పిండి బాగా చక్కగా ఫర్మెంట్ అయింది. ఇప్పుడు దీన్ని ఈ విధంగా నిదానంగా కలుపుకొని కావలసినంత బ్యాటర్ తీసుకొని మిగతా బ్యాటర్ని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటాను నేనైతే, మళ్ళీ నెక్స్ట్ డే ప్రిపేర్ చేసుకోవడానికి. ఇదే బ్యాటర్తో ఇడ్లీలు, గుంత పొంగనాలు, ఇలాగా ఉత్తప్పంలాగా చాలా రకాల రెసిపీస్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు కావాలంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను వీడియోస్ని అయితే చేసి అప్లోడ్ చేస్తాను. రుచికి సరిపడా ఉప్పు, కన్సిస్టెన్సీకి సరిపడా నీళ్ళు వేసుకొని పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టుకొని పొయ్యి మీద పెనం పెట్టుకొని పెనం హీట్ అయిన తర్వాత ఈ విధంగా గరిటె బ్యాటర్ వేసుకొని దోశని పల్చగా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. పైనుంచి నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసేసుకొని కాల్చుకోవాలి. మీకు కావాలంటే స్పాంజీ లాగా మెత్తగా కావాలనుకుంటే సెట్ దోశలాగా కూడా వేసుకోవచ్చు. పెనంని అడ్జస్ట్ చేసుకొని ఈ విధంగా అన్ని సైడ్ల బాగా కాల్చుకున్నామంటే చూడండి, దోశ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మనకి చూస్తేనే తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. టేస్ట్ కూడా చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడూ ఆ వైట్ దోశలు కాకుండా అప్పుడప్పుడు ఈ విధంగా చిరుధాన్యాలతో కూడా ప్రిపేర్ చేసుకొని తినండి, ఆరోగ్యానికి చాలా మంచి.
రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ అయితే ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకొని. Thank you for watching. Bye.